ప్రతిదానికి ప్లాస్టిక్ వాడే ఈ రోజుల్లో వెదురు వస్తువులకు ఆదరణ తగ్గలేదు. మారుతున్న కాలంతో పోటీ పడుతున్నాయి వెదురుతో తయారు చేసిన వస్తువులు. ఇంట్లో పెళ్లిళ్లు, ఫంక్షన్లు, బోనాలు లాంటి ఫెస్టివల్స్ జరిగితే వెదురుతో చేసే వస్తువుల్ని సాంప్రదాయకంగా ఉపయోగిస్తున్నారు జనం.
ఒకప్పుడు ఏ ఇంట్లో చూసినా వెదురుతో చేసిన వస్తువులే కనిపించేవి. పెళ్లైనా ఏదైనా ఫంక్షన్ జరిగినా వెదురుతో చేసిన వస్తువులనే వాడేవాళ్లు. అయితే ప్లాస్టిక్ వాడకం పెరిగిపోయిన ఈ రోజుల్లో కూడా వెదురుతో వస్తువులు వాడేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు జనం. హైదరాబాద్ సిటీలోని నల్లకుంట, నారాయణగూడ, చాదర్ఘాట్, బర్కత్పుర, హిమాయత్ నగర్ ఏరియాల్లో వెదురు వస్తువులు తయారు చేసి అమ్ముకుంటూ బతుకు వెళ్లతీస్తున్న వారు చాలా మందే ఉన్నారు. చాటలు, జల్లెళ్లు లాంటివి వెదురువే ఉండేవి. కానీ వాటితో పాటు కుర్చీలు, బల్లలు, ప్రతి వస్తువు ప్లాస్టిక్వే కావటంతో వెదురు వస్తువులకు డిమాండ్ తగ్గిందంటున్నారు చిరు వ్యాపారులు.
చాట, జల్లెడ ప్రతి ఒక్క ఐటెం వెదురుదే ఉంటుండే. ఇప్పుడు వచ్చేసరికి మొత్తం ప్లాస్టికే. అసలు డిమాండే లేదు మా దానికి, ప్లాస్టికే ఎక్కువ ఉంది. ప్లాస్టిక్ వచ్చేసి తక్కువ. మాది కొంచెం వెదురు కదా, గట్టిగా ఉంటది. శుభకార్యాలకైనా వెదురే, ప్లాస్టిక్ అనేది యూజ్ చేయరు అసలు తెలిసిన వాళ్ళు.
వెదురు వస్తువులను వెరైటీగా తయారు చేసి జనాన్ని ఆకర్షించే ప్రయత్నం చేస్తున్నారు చిరు వ్యాపారులు. ఇంట్లో షోకేస్లో పెట్టుకునే విధంగా ఎడ్లబండి, ఉయ్యాల, పూలబుట్ట, చిన్న చేటలు, ట్రే, గంపలు ఇలాంటివి ఎన్నో వెరైటీల్ని తయారు చేసి వాటిని రంగురంగుల క్లాత్ తో అందంగా తయారు చేస్తున్నారు.
బియ్యం జరగడానికి ప్లాస్టిక్ వాటిలో ఇష్టపడక ఇవి యూజ్ చేస్తారు ఎక్కువగా. ప్లాస్టిక్ అంటే ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది అనేసి ప్లాస్టిక్ బ్యాన్ కూడా చేస్తున్నారు కదా సార్. అట్లా అని ఏ సీజన్ అప్పుడు అవి తీసుకెళ్తారు సార్. వెదురువే ఎక్కువ వెళ్తాయి.
ఇప్పటికీ కొంతమంది వెదురుతో చేసిన వస్తువులనే వాడుతున్నారు. ఆలయాలకు వెళ్లేటప్పుడు పూలు తీసుకువెళ్లేందుకు వెదురు పూల బుట్టిని వాడుతున్నారు. పెళ్లిళ్లలో వధువుని కమలంలా తయారు చేసిన వెదురు గంపలో తీసుకువెళ్తున్నారు. బోనాల పండగ ఊరేగింపులో తీసుకువెళ్లే ఘటాన్ని కూడా వెదురుతోనే చేస్తారు.
మా తాత ముత్తాతల కాడ నుంచి ఎదురు వాటి వాడకం వల్లనే చాలా మంచి శుభకార్యం జరుగుతుంది. ప్లాస్టిక్ మేము వాడమండి, ఇవే శుభకార్యాలకు మంచిదని దీనికోసం వచ్చినామండి. కాలుష్యం మంచిగా ఉండదని ఇవే తీసుకున్నాం.
పర్యావరణానికి ప్రమాదంగా మారిన ప్లాస్టిక్ వస్తువులకు బదులు వెదురు వస్తువుల్ని వాడితే ఎంతో బావుంటుందంటున్నారు ప్రకృతి ప్రేమికులు.